యశు ఏముంది నాన్న అందులో? యశు అమ్మ యశు ఓపెన్ చేస్తాడు, యశుకి ఇచ్చేసు ఫస్ట్.
మమ్మీ సీజర్ కట్ అవుతుంది మా మంచికి. నేను కట్ చేస్తే యశ్ తీస్తా.
సరే, అందులో ఏముందో యశు ఓపెన్ చేస్తాడు ఇప్పుడు. యశు ఏముంది నాన్న? యశు చూడు.
యశ్ చూడు, యశుకి సంబంధించింది ఏదో ఉంది. అంటే యశుకి ఒక్కనికి కాదు.
వావ్, ఆగా యశు తీస్తాడు, ఇచ్చేసి.
ఏంటి
వావ్, ఏముంది?
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ చేసుకొని తింటాడు యశు.
ఐస్ క్రీమ్ బాల్సా యశు? అబ్బో
టూ టూ ఉన్నాయి సెట్స్.
టూ మరి ప్యాకప్
అవి తినవు. అది ఓ మెల్లగా
అవి తీస్తాడు వాడు. అక్కియా? మా అక్కి అంట.
అక్కి చేసుకొని తింటాడు యశు.
అక్కి
నిన్నే నీకే
అని సెట్ పెట్టమ్మా జర, సెట్ చేయ మొత్తం.
సెట్ చేస్తాను. ఇది సపరేట్ ఒకటి నాకు ఒక్కొక్కటి నేను పెడతా.
వేసి చూడు అక్క ఎట్లా పెడుతుందో చూడు. యశు అవి ఈయననేమో పేరుస్తున్నాడు ఒకదాని మీద ఒకటి అని సెట్ చేయరా అంటే
E M Y G I T.
ఇంకా టూ
ఇచ్చే నాన్న.
Dana. I
అక్కిమే అక్కిం చేయాలి, మనం చేసుకోవాలి.
యాక్టింగ్ చేసుకొని తిన్నా.
ఆ బాక్స్ యశు అక్క చూడు ఎట్లా పెట్టిందో పెట్టు, నువ్వు ఎట్లా పెడతావు పెట్టు.
ఇట్లా వచ్చినాయి మమ్మీ.
ఆ బాగున్నాయి కదా, మంచిగా వచ్చినాయా?
క్వాలిటీ వైజ్ బాగున్నాయి. షాప్ పెడతాను.
అవి ఇచ్చి పెట్టు, అగో ఇట్లా పెట్టు యశుగా.
ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టాలి,
ఇది చూడు ఇట్లా పెట్టాలి, అగో అట్లా పెట్టాలి. పెట్టు నాన్న.
ఇట్లా పెట్టాలి, ఇట్లా
ఆ అట్లా పెట్టాలి. యశుకి పెడతాడు, పెడతావాను?
ఇంకా ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్ట. ఇట్లా అయ్యో అయ్యో
అట్లా కాదు యశు.
ఇట్లా పెడదాం. పెట్టేసినాం. మళ్ళీ అది నువ్వు నేను తీసుకో.
ఇంకొకటి ఆయన పెడతాడంట, యశు పెడతాడంట. అమ్మ యశు గుడ్ బాయ్. ఇంకొకటి పెట్టు యశు, యశు ఇంకోటి పెట్టు.
ఇట్లా పెట్టేసు.
Two.
నాకు ఒకటి పెట్టును, నేను పెడతా.
దాంట్లో పెడతాడంటలే. పెట్టేషు.
నించోరా,
నిల్చోదు నాన్న, అందులో పెట్టాలి, బాక్స్ లో పెట్టాలి.
నిన్న పెట్టు. అయ్యో
అందులో పెట్టేషు.
ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టాలి.
ఆ ఇవి రెండు ఒక దగ్గర పెట్టండి,
వావ్, ఇన్ని ఐస్ ఒకసారి.
రెండు ఒక దగ్గర పెట్టు.
ఇదొక సెట్, ఇదొక సెట్.
రెండు సెట్లు ఉన్నాయి యశు. చూడు.
అంటే దీంట్లో twelve ice creams mummy.
ఇయ్యకు నానా, ఐస్ క్రీమ్ లేదు నాన్న.
ఐస్ క్రీమ్ లేదు
ఏమో చేస్తున్నాడు చూడు.
చూసాం ఏం చేస్తా.
Yay!
ఏ
ఐస్ క్రీమ్
అట్లా తింటారా ఎవరన్నా? అట్లా తింటారా?
ఒకటి. గుడ్ బాయ్. ఇందులో ఒకటి తీసుకో.
Uh,
నేను పెడతాను పెడతాను.
అట్లా తినరు ఎవరు. చేస్తా రేపు చేస్తా, తిందు గాని సరేనా?
mm,
అయ్యో ఇంకా నాడి దాచి పెడదాం పదా.
కన్నా
ఏమో చేస్తున్నాడు దాన్ని నాకు.
కన్నా
యశు బాగుందా? యశు బాగున్నాయా ఐస్ క్రీమ్ బాల్స్? మళ్ళా తీసి ఆ కింద నిల్చోవు, అందులోనే పెట్టాలి.
నించోనా నావి. హాయ్ బాయ్.
అయిపోయి కట్టిండి యశు.
బాగుంది కదా. ఇప్పుడు సెకండ్ యశు బాయ్. చి hi Yashu, Yashu hi bye. నాది ఇది, నాది, అది నీది.
ఒకటి నీది ఒకటి అక్కదంట యశు.
అదే షూది నాది నాయి నాయి
అవి ఆడుకునే వస్తువులు కావు, తీసి పెట్టేయండి.
ఇది నాది.
నావి నావి
నావి ఇది నాది,
వద్దంట వద్దంట, నువ్వు తీసుకోవద్దంట.
ఇవి నావి.
సరేలే వదిలే.
అందులో ఐస్ క్రీమ్ ఏమి నాకు మళ్ళీ కేశుకి రేపు ఐస్ క్రీమ్ చేసిస్తా.
ఆ చేద్దాం.
అవి నించోవురా.
ముట్టుకొని ఇస్తలేడు ఆయన చూడు.
అవి నీ ఒక్కరివి కావు, ట్వెల్వ్ ఐస్ క్రీమ్స్ నువ్వు ఒక్కరివే తింటావా?
కొడుతుంది చూడని.
Oh, mommy,
ఏం మమ్మీ? సరే సరే, పోని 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 పోని.
నిన్ను కూల్ ఎట్లా చేస్తాను?
అక్క, అద్దాలు పడిపోయినాయి అయ్యో.
చిట్టీరా పెట్టేది.
మంచిగా పెట్టు అద్దాలు యశు.
రైట్. నేను తింటా ఐస్ క్రీమ్. నాకు ఐస్ క్రీమ్.
అట్లా పెట్టరు, కరెక్ట్ పెట్టు.
కాదు.
అది కూడా కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు యశు. అరే అట్లా కాదురా. ఆ అట్లా పెట్టాలి. Good bye Yashu.
దీంట్లో పెట్టేద్దామా మళ్ళీ?
అట్లా పెట్టేసి బాక్స్ పెట్టి. ఎందుకు ఎందుకొద్దు, ఇసురు పడేసిండు దాన్ని.